Hi everyone, welcome to Shyam Institute. So మన డైలీ కరెంట్ అఫైర్స్లో భాగంగా ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ ఈవెంట్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఏదైతే ఈ కరెంట్ అఫైర్స్ చెప్పుకునే ముందర మనము shyam institute kakinada తరపు నుంచి మనం ఏదైతే మనకి SI అండ్ constable మెయిన్స్కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వారికి కానివ్వండి, సో అదేవిధంగా ఏపీపీఎస్సికి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్ ఏదైతే మనకి ssc కి ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు కానివ్వండి, సో వీళ్ళందరికీ ఉపయోగపడే విధంగా సో ఒక బుక్ అనేది కరెంట్ ఈవెంట్స్ అనే ఒక బుక్ అనేది రాబోతుందండి. సో దీనికి సంబంధించి కూడా ఒక మంచి శుభవార్త, ఒక బిగ్ అనౌన్స్మెంట్ కూడా మీకు చేయబోతున్నామండి త్వరలో. సో అదేవిధంగా ఈ యొక్క shyam institute తరపు నుంచి మీకు గ్రూప్ టూకి సంబంధించిన కూడా మనం కోర్సును ప్రొవైడ్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. సో దాని గురించి మీరు వీడియోలు చూస్తూనే ఉన్నారు. అదేవిధంగా దీనికి సంబంధించి ఎస్ఐసి అయితేనేమి, మల్టీ టాస్కింగ్ అయితేనేమి, జీడీ అయితేనేమి, సో అదేవిధంగా యూనిఫామ్ జాబ్స్ అయితేనేమి, సో వీటికి సంబంధించినటువంటి సో మొత్తము మెటీరియల్ కానివ్వండి, వీడియోస్ కానివ్వండి, సో ఏ రెండు తెలుగు రాష్ట్రాలలో మంచి క్వాలిటీ ఉన్నటువంటి వీడియోస్ కానివ్వండి, మెటీరియల్ కానీ ప్రొవైడ్ చేస్తున్నటువంటి సంస్థ మన shyam institute. సో దీని ఏదైతే మీ యొక్క విజయాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ బుక్ని రూపొందించడం జరిగిందండి. సో ఈ బుక్ అనేది మీ యొక్క విజయంలో వంద శాతం తోడుంటుందని చెప్పేసి సో ఈ బుక్ని మేము తయారు చేయడం జరిగిందండి. సో మ్యాక్సిమం అయితే సండే లేదా మండే సో ఈ బుక్ అనేది రిలీజ్ చేయబోతున్నాం. సో దీనికి సంబంధించి కూడా ఒక మంచి అనౌన్స్మెంట్ మీరు వినబోతున్నారు బుక్తో పాటుగా. సో అదేంటో వన్ ఆర్ టూ డేస్లో చూద్దాం. సో ఈరోజు మనం కరెంట్ అఫైర్స్ చూద్దామండి. సో ఈరోజు ఉన్నటువంటి ఫస్ట్ కరెంట్ అఫైర్, సో పన్నెండేళ్ల తర్వాత భారత్కు పాక్ విదేశాంగ మంత్రి అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో ఇప్పుడు రెండు వేల పదకొండు తరువాత సో ఒక అత్యున్నత స్థాయి సమావేశానికి పాకిస్తాన్ విదేశాంగ మంత్రి మన భారతదేశానికి రావడం ఇదే మొట్టమొదటిసారి అండి. రెండు వేల పదకొండు నుంచి అండి, రెండు వేల పదకొండు నుంచి ఎవ్వరు రాలేదు. సో ఇప్పుడు ఏదైతే మనకి ఈ యొక్క స్కో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అంటామో ఈ యొక్క స్కోకు సంబంధించినటువంటి భద్రత ఏదైతే మనకి దీనికి సంబంధించి విదేశాంగ మంత్రుల మండలి సమావేశం అండి. విదేశాంగ మంత్రుల సమావేశము గోవాలో జరగబోతుంది. ఈ గోవాకు సంబంధించి ఇతను రావడం జరిగిందండి. సో ఎవరైతే మనకి పాంగ్ విదేశాంగ మంత్రి ఉన్నారో బిలావల్ భుట్టో అండి, ఇతని పేరు వచ్చేసరికి మీరు పిక్లో చూస్తున్నారు. సో ఇతని పేరే బిలావల్ భుట్టో అండి, బిలావల్ భుట్టో అని చెప్పేసి అంటాం, ఇతను రాబోతూ ఉన్నారు. సో ఇలాంటివి ఎప్పుడైనా సరే రేరుగా, అంటే మనం వేరే ఏ దేశానికైనా వెళ్ళినా లేదా వేరే దేశానికి సంబంధించిన విదేశాంగ మంత్రులు కానివ్వండి, మంత్రులు కానివ్వండి, పిఎంలు కానివ్వండి, సో అలాంటి వ్యక్తులు ఎవరైనా మన భారతదేశానికి విజిట్ చేస్తే, సో ఇటీవల కాలంలో ఇతను వచ్చాడు కదా, ఇతను ఏ దేశానికి సంబంధించిన మంత్రి లేదా ఇతను ఏ దేశానికి సంబంధించిన పోర్ట్ఫోలియో ఏంటి అని చెప్పేసి ఇలా ఎగ్జామ్లో అడగొచ్చు, లేదా ఎందుకు ఇతను భారతదేశానికి వచ్చాడు అని చెప్పేసి కూడా అడగొచ్చు అండి. సో ఇతను ఏదైతే స్కో షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ ఉంటుందో దానికి సంబంధించి విదేశాంగ మంత్రుల సమావేశానికి ఇతను రావడం జరిగింది. సో దీంతో పాటుగా ఏదైతే మనం చూసినట్లయితే ఈ యొక్క బిలావల్ భుట్టో జర్దారి అని చెప్పేసి అతను గోవా చేరుకున్నారండి. ఇక దీనికి సంబంధించి స్కో విదేశాంగ మంత్రుల సమావేశం అంటే మండలి ఎక్కడ జరిగింది అంటే సో మనకి గోవాలో జరగబోతుంది అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో స్కో అనే ఒక వర్డ్ వచ్చింది కాబట్టి మనము సో స్కో అండి షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ అంటాం. సో దీన్ని షాంఘై ఫైవ్ అని చెప్పేసి సో మనకి షాంఘై ఫైవ్ అని చెప్పేసి నైన్టీన్ నైంటీ సిక్స్లో ఎస్టాబ్లిష్ చేశారండి. సో ఆ తర్వాత టూ థౌజండ్ వన్లో స్కోగా పేరు మార్చడం జరిగింది. సో దాంట్లో మనకి రష్యా, చైనా, ఇండియా, అదేవిధంగా పాకిస్తాన్, సో అదేవిధంగా ఈ నాలుగు కంట్రీస్, అదేవిధంగా ఉజ్బెకిస్తాన్ కానివ్వండి, కిర్గిస్తాన్ కానివ్వండి, కజకిస్తాన్ కానివ్వండి, అదేవిధంగా కిర్గిస్తాన్ అండి. సో మనకి కిర్గిస్తాన్ కానివ్వండి, అదేవిధంగా మనకి రీసెంట్గా ఇరాన్ కానివ్వండి అండి. సో ఇరాన్ కానివ్వండి. సో ఇవన్నీ స్కోలో మెంబర్షిప్ తీసుకున్నటువంటి కంట్రీస్ అండి. మొత్తం స్కోలో ఎన్ని కంట్రీస్ ఉంటాయంటే తొమ్మిది ఉంటాయండి. వెరీ రీసెంట్గా అయితే ఇరాన్కి ఇచ్చారు. సో బెలారస్ కూడా ఉంది. సో బెలారస్కి ఈ సంవత్సరం అండి అఫీషియల్గా అయితే ప్రాసెస్ మొత్తం అయిపోయింది, బట్ అఫీషియల్ సైన్ అయితే జరగలేదండి. సో ఈ సంవత్సరం స్కో సమ్మిట్ అనేది ట్వంటీ ట్వంటీ త్రీ ఇండియాలో జరగబోతుంది కాబట్టి సో ఇండియాలో జరిగే స్కో సమ్మిట్లో బెలారస్ కూడా సభ్యత్వం ఇచ్చే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది. సో ఇప్పటిదాకైతే తొమ్మిది కంట్రీస్ ఉన్నాయని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఈ యొక్క స్కోకు సంబంధించినటువంటి విదేశాంగ మంత్రుల మండలి సమావేశం గోవాలో జరగబోతుంది. సో దానికి సంబంధించి పాకిస్తాన్ విదేశాంగ మంత్రి బిలావల్ భుట్టో జర్దారి అనే వ్యక్తి మనకి రెండు వేల పదకొండు తర్వాత ఇప్పుడే రావడం జరిగింది. సో ఎక్కడ జరగబోతుంది? గోవా అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. Right. So next current affair చూద్దాం. సో మనకి మణిపూర్ అల్లా కల్లోలం అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా న్యూస్ రావడం జరిగిందండి. సో మణిపూర్కి సంబంధించి కూడా అక్కడ ఎవరైతే గిరిజనులు ఉంటారో అదేవిధంగా వాళ్ళు ఎస్టీకి సంబంధించిన వ్యక్తులు, ఇంకొక జాతి అండి, దాని పేరే మనము మైతేయి అని చెప్పేసి అంటారండి. సో మనకి మైతేయి అని చెప్పేసి అక్కడ సామాజిక వర్గం ఉంటుంది. ఈ యొక్క ఏదైతే మణిపూర్లో ఈ యొక్క మైతేయి, సో మనకి మైతేయి సామాజిక వర్గం ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఉంటారండి వీళ్ళే. సో మిగతా రిమైనింగ్ ఎవరైతే వీళ్ళు గిరిజనులు ఉంటారో ఈ గిరిజనులు ఫార్టీ పర్సెంట్ ఉన్నారు. సో ప్రజెంట్ ఈ గిరిజనులకి ఎస్టీ హోదా ఉంది. సో ఈ మైతేయులు కూడా మా మమ్మల్ని కూడా ఎస్టీలో కలపండి అని చెప్పేసి వాళ్ళ నిరసనని తెలియజేస్తున్నారండి. సో ఆ రాష్ట్ర ప్రభుత్వం, మణిపూర్ రాష్ట్ర ప్రభుత్వం సంబంధించి ఆ మణిపూర్ హైకోర్టు ఏం చెప్పిందంటే రాష్ట్ర ప్రభుత్వానికి సో వీళ్ళ యొక్క రిజర్వేషన్కి సంబంధించి కేంద్రానికి నాలుగు వారాల్లోగా పంపించండి, సో వీళ్ళకి ఎస్టీ స్టేట స్టేటస్కి సంబంధించి ఏంటి సో అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం నాలుగు వారాల్లో కేంద్ర ప్రభుత్వానికి సిఫార్సు చేయనుందండి. అంటే వీళ్ళని ఎస్టీల్లో జాయిన్ అయ్యే యొక్క విధానానికి సంబంధించి. సో అవి వీళ్ళని ఎస్టీల్లో కలపకూడదు అని చెప్పేసి అక్కడ ఉన్న గిరిజనులకి వీళ్ళకి మధ్య ఘర్షణ జరిగిందండి. సో ఆ ఘర్షణ ఘర్షణ చిలికి చిలికి పెద్దదయ్యి అక్కడ చివరికి ఎవరైనా కనిపిస్తే కాల్చివేయండి అనే పరిస్థితికి తెచ్చుకుంది ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వం. సో అక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆర్డర్లు జారీ చేసిందండి మణిపూర్ ప్రభుత్వం. సో అందువల్ల కొంచెం వివాదాస్పదంగా ఉంది. సో ఏదైతే ఎగ్జామ్లో మనము మైతేయి, సో ఈ మైతేయిబి అనే ట్రైబ్ యొక్క జాతి ఇటీవల కాలంలో న్యూస్లోకి వచ్చింది కదా, ఇది ఏ రాష్ట్రానికి సంబంధించిందని చెప్పేసి అడగొచ్చు, మనం మణిపూర్ అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మణిపూర్కి సంబంధించి మనం చూసినట్లయితే మేరీ కోమ్ కూడా దీనికి సంబంధించి బాక్సర్ అండి, మణిపూర్ మణిపూర్ ఉక్కు మహిళ అని చెప్పేసి అంటాము. సో ఈ యొక్క అల్లర్ల మీద కూడా ఆమె చాలా ఇబ్బందికరమైన వాతావరణం అని చెప్పేసి బాధపడిన సందర్భాలు ఉన్నాయి నిన్న. సో అదేవిధంగా ఇలాంటి ఇష్యూస్ అండి మన ఆంధ్రప్రదేశ్లో తీసుకున్నట్లయితే రీసెంట్గా ఇలాంటిదేనండి. కాకపోతే మన దగ్గర గొడవలు అయితే అవ్వలేదు కానీ నిరసనలు జరిగినాయి. సో మనకి ఏదైతే వాల్మీకి లేదా బోయా అని చెప్పేసి ఒక కమ్యూనిటీ ఉంటుందో, ఒక క్యాస్ట్ ఉంటుందండి, ఆ క్యాస్ట్ను కూడా ఎస్టీ జాబితాలో జాయిన్ చేయాలి అని చెప్పేసి ఏదైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సిఫారసు చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపిందండి. సో దీని మీద కూడా మనకి ఏదైతే మాన్యం జిల్లా అటువైపు ఏదైతే విశాఖపట్నం అటు సైడ్ ఉంటారో కొంతమంది గిరిజనులు వ్యతిరేకిస్తున్నారు, వాల్మీకి క్యాస్ట్ని బోయ క్యాస్టుల్ని ఎస్టీలో జాయిన్ చేయకూడదు అని చెప్పేసి వాళ్ళు నిరసన తెలుపుతున్నారు. సో గుర్తుంచుకోండి, ఈ లింక్ చేసి చదువుకోండి. మన ఆంధ్రప్రదేశ్ అయితే మాత్రం వాల్మీకి బోయా కమ్యూనిటీని ఆ క్యాస్ట్ని ఎస్టీలో జాయిన్ చేస జాయిన్ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం తీర్మానం చేసింది. సో ఆ తీర్మానం మీద మన మాన్యం జిల్లా ఏదైతే మనకి అల్లూరి సీతారామరాజు మాన్యం జిల్లా కానివ్వండి, సో అలా ఏరియాలలో అక్కడ ఉన్నటువంటి ఎస్టీలు నిరసన తెలుపుతున్నారు, వీళ్ళని ఎస్టీలో జాయిన్ చేయించొద్దని. అదేవిధంగా ఇక్కడ మనకి ఏదైతే మణిపూర్ ఉందో ఈ మణిపూర్కి సంబంధించి అక్కడ స్థానికంగా ఉన్నటువంటి గిరిజనులు ఎస్టీలు ఈ మైతేయి అనే క్యాస్ట్ని ఎస్టీలో జాయిన్ చేయొద్దు అని చెప్పేసి వాళ్ళు గొడవలు చేస్తూ ఉన్నారు. ఈ రెండింటిని లింక్ చేసి చేసుకోండి. ఇప్పటిదాకా ఏదైతే ఈ మైతేయి ఉంటుందో వీళ్ళు మామూలుగా అంటే గిరిజనులు కాకుండా గుర్తించబడిన క్యాస్ట్గా వీళ్ళు ఉన్నారండి. సో ఎప్పుడో స్వతంత్ర పూర్వం వాళ్ళని గిరిజనులుగా ట్రీట్ చేసేవాళ్ళు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. సో వీళ్ళేమో వీళ్ళని అలా చేయకూడదు అని చెప్పేసి వీళ్ళు అంటున్నారు. వివాదాస్పదంగా ఉంది. ఇలాంటి వివాదాస్పదంగా ఉన్నప్పుడు మనం ఖచ్చితంగా ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్స్ చూద్దాం. సో మనకి అన్ని భాషల్లోనూ ఆకాశవాణియే అని చెప్పేసి ఈరోజు ప్రధానంగా ఒక న్యూస్ రావడం జరిగిందండి, మీ అందరికీ తెలిసిందే. సో ఆల్ ఇండియా మనకి రేడియో అని చెప్పేసి మీరు పేరు వింటారండి. సో ఈ యొక్క ఆల్ ఇండియా రేడియోని ఇక్కడి నుంచి ఆకాశవాణి అని మాత్రమే పిలవాలి అని చెప్పేసి ఒక జీవో రావడం జరిగింది. సో ఏదైతే మనకి రీసెంట్గా అండి తెలంగాణకు సంబంధించి constable మెయిన్స్ ఎగ్జామ్లో కూడా రాజ్పథ్ని ఏ విధంగా మార్చారంటే కర్తవ్య పథగా మార్చారని చెప్పేసి ప్రశ్న అడగడం జరిగింది. సో అలాంటి బిట్టుకు సంబంధించి చూస్తే ఆల్ ఇండియా రేడియోకు స్వస్తి. ఆల్ ఇండియా రేడియో కాదండి, ఇప్పటి నుంచి మనము ఏదైతే దీనికి సంబంధించి this is All India Radio అని చెప్పేసి జనరల్గా పిలుస్తూ ఉంటారండి. జనరల్గా న్యూస్ చదివేటప్పుడు ఇప్పటి నుంచి అలా పిలవకూడదు, this is Akashvani అని చెప్పేసి పిలవాలండి. అంటే ఆల్ ఇండియా రేడియోకే ఆకాశవాణిగా పిలవాలి ఇక అని చెప్పేసి ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అందువల్ల న్యూస్లో రావడం జరిగిందండి. ఏదైతే ఆకాశవాణి డైరెక్టర్ జనరల్ వసుధా గుప్తా ఉత్తర్వులు జారీ చేశారు. సో ఇలాంటివి కూడా మనం గుర్తుంచుకోవాలి. సో డీజీ డైరెక్టర్ జనరల్ సంబంధించి వసుధా గుప్తా ప్రజెంట్ ఆకాశవాణికి హెడ్గా ఉండటం జరిగిందండి. సో గుర్తుంచుకోండి. అదేవిధంగా వెరీ రీసెంట్గా మనం చూసినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీకి ఆంధ్రప్రదేశ్ మీడియాగా మనం పేరు మార్చడం జరిగిందండి. సో మీ అందరూ కరెంట్ అఫైర్స్లో చదువుకునే ఉంటారు, మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేశామండి దాని గురించి. ప్రెస్ని కాస్త మీడియా అకాడమీగా పేరు మార్చడం జరిగిందని చెప్పేసి. సో అదేవిధంగా ఇంపార్టెంట్ రీనేమ్స్ అండ్ రీసెంట్గా జరిగినాయండి. సో మనం చూస్తే విశాఖపట్నం దగ్గర వ్యూ పాయింట్ని వైఎస్ఆర్ వ్యూ పాయింట్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా విజయవాడలో ఉన్నటువంటి ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని డాక్టర్ వైఎస్ హెల్త్ యూనివర్సిటీగా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా మనం చూసినట్లయితే ఏదైతే ఆంధ్రప్రదేశ్ ప్రెస్ అకాడమీని ఆంధ్రప్రదేశ్ మీడియా అకాడమీగా పేరు మార్చడం జరిగింది. ఇవన్నీ ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి సంఘటనలు. ఇవే కాకుండా నేషనల్ పరంగా కొన్ని చూసినట్లయితే మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకి రాజ్యపదిని కర్తవ్య పదిగా మార్చారు. అదే కొన్ని ఎయిర్పోర్ట్స్కి సంబంధించి మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ గోవాలో ఉంటుంది, దానికి సంబంధించి ఏదైతే మనకి మనోహర్ పారికర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ అని చెప్పేసి పేరు మార్చడం కూడా జరిగిందండి. సో ఇలాంటి వాటి కొన్ని ఇంపార్టెంట్ విషయాలను కొన్ని చూద్దాము. సో మనకి ఏదైతే మనకి సర్క్యులర్ రోడ్ చౌక్ అని చెప్పేసి ఇది ఢిల్లీలో ఉంటుందండి, సారీ జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. సర్క్యులర్ రోడ్ చౌక్ అని చెప్పేసి ఉంటుంది, దీన్ని అటల్జీ చౌక్గా పేరు మార్చడం జరిగింది, జమ్మూలో ఉంటుంది. అదేవిధంగా బాబర్ రోడ్ అని చెప్పేసి ఢిల్లీలో ఉంటుంది, దానిని ఫిఫ్త్ ఆగస్ట్ మార్గ్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా మనకి మొఘల్ గార్డెన్ని ఢిల్లీలో ఉంటుందండి, అమృత్ గార్డెన్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా కిబూతు మిలిటరీ స్టేషన్ అని చెప్పేసి మనకి అరుణాచల్ ప్రదేశ్లో ఉంటుంది, దాన్ని బిపిన్ రావత్ మిలిటరీ స్టేషన్గా పేరు మార్చడం జరిగింది. సో ఇలాంటివి కూడా మీరు ఎగ్జామ్లో ఫోకస్ చేయండి. దీని గురించి మన మెయిన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక బిట్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేయొచ్చు. సో దీనికి సంబంధించినవి. సో దీనికి సంబంధించి చూస్తే ఇక్కడ నుంచి ఆల్ ఇండియా రేడియో కాస్త ఆకాశవాణి అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో మనకి Sri Lanka to introduce baby boxes to leave unwanted newborns. So శ్రీలంకలో సో ఎవరైతే నవజాతి శిశువులు ఉన్నారో, అంటే మనకి ఈ యొక్క తల్లిదండ్రులు పేరెంట్స్ కొత్తగా ఎవరైనా బిడ్డల్ని కాన్పునిస్తే వాళ్ళని పెంచడానికి ఇబ్బంది అయిన వాతావరణం ఉన్న, లేదా చాలామంది వీధుల్లో అండి, సో నడి రోడ్డు మీద వదిలేసి వెళ్ళిపోతున్నారండి ఆ పిల్లల్ని, చిన్న చిన్న పిల్లల్ని వదిలేయటం, ఇసిరేయటం అలాంటివి చేస్తున్నారు. సో ఇలాంటి వాళ్ళ కోసం శ్రీలంక ప్రభుత్వం ఏం చెప్పేసి తీసుకొచ్చిందంటే సో మనకి బేబీ బాక్సెస్ అని చెప్పేసి తీసుకొచ్చిందండి. సో ఈ యొక్క ఎవరైతే ఆ పిల్లలను సాకలేని వంటి వ్యక్తులు, అంటే పెంచలేనటువంటి వ్యక్తులు, పోషించలేనటువంటి వ్యక్తులు ఉన్నారో వీళ్ళు ఇలాంటి బేబీ బాక్సెస్ అని చెప్పేసి కేర్స్ ఉంటాయండి. సో చిన్న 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 వాళ్ళని సంరక్షణ కేంద్రాలు అని చెప్పేసి అంటాం. ఇలా వాటి పేరుతో బేబీ బాక్సెస్ అని చెప్పేసి ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చింది. సో ఎవరికైనా ఇష్టం లేకపోతే ఇక్కడ వదిలేసి వెళ్ళిపోవచ్చండి. సో అలా తీసుకొచ్చింది ఈ బేబీ బాక్సెస్. ఇటీవల కాలంలో ఏ కంట్రీ తీసుకొచ్చిందంటే శ్రీలంక అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో దగ్గర దగ్గరగా లాస్ట్ ఇయర్ ఇలాంటివి అరవై సంఘటనలు జరిగినాయి అని చెప్పేసి కూడా ఆ యొక్క శ్రీలంక గవర్నమెంట్ చెప్తుంది. అందువల్ల దీన్ని తీసుకురావడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. అదే చెప్తున్నారు, Sri Lanka government has decided to introduce the baby boxes for parents to leave unwanted newborns. So వాళ్ళకి ఇష్టం లేకుండా పెంచలేని పొజిషన్లో ఉన్న సో ఇలాంటి వాళ్ళ కోసం దీన్ని తీసుకొచ్చామని చెప్పి చెప్తున్నారు, గుర్తుంచుకోండి. సో నెక్స్ట్ కరెంట్ అఫైర్ చూద్దాం. సో మనకి National Manufacturing Innovation Survey twenty one twenty two వచ్చిందండి. ఏదైతే మనకి నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్నోవేషన్ సర్వే ఉంటుందో ఈ యొక్క సర్వే ప్రకారము సో తయారీ రంగము ఏదైనా ఒక వస్తువులను తయారు చేయటము ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉంది, మ్యానుఫ్యాక్చరింగ్ ఏ రాష్ట్రంలో ఎక్కువగా ఉందని చెప్పేసి మనకు ఒక సర్వే వచ్చిందండి. ఈ సర్వేని ఎవరు రిలీజ్ చేస్తారు అంటే సో మనకి National Manufacturing Innovation Survey twenty one twenty two ఈ సర్వేని డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్, సో మనకి డిపార్ట్మెంట్ ఆఫ్ సైన్స్ అని, Department of Science and Technology technology and United Nations United Nation Industrial Industrial Development Organisation. So ఎవరు రిలీజ్ చేస్తారు? Department of Science and Technology and United so United Nation Industries Development Organisation అని చెప్పేసి వీళ్ళిద్దరూ సంయుక్తంగా దీన్ని ఏదైతే నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్నోవేషన్ సర్వేని రిలీజ్ చేయడం జరిగింది. అంటే ఆయా రాష్ట్రాలలో ఉత్పత్తి ఎలా ఉంది, సో మనకి ఉత్పత్తి బట్టే మ్యానుఫ్యాక్చరింగ్ బట్టే కదా మన ఆర్థిక వ్యవస్థ ఉండేది. సో ఎలా ఉంది అంటే ఎక్కువగా ఉత్పత్తి రంగంలో సో ఈ యొక్క తయారీ రంగంలో ఫస్ట్ ప్లేస్ కర్ణాటక ఉంది, గుర్తుంచుకోండి, ఫస్ట్ కర్ణాటక. సో మనకి first Karnataka ranked the most innovative state అని చెప్పి చెప్తున్నారండి, ఫస్ట్ కర్ణాటక ఉందండి. సో నెక్స్ట్ మనకి తెలంగాణ ఉంది, తర్వాత వచ్చేసి తమిళనాడు ఉన్నవండి. సో ఈ మూడు టాప్ త్రీలో ఉన్నాయి, గుర్తుంచుకోండి. జనరల్గా ఈ సర్వే ప్రకారము ఏవైతే మనకి కొన్ని హిల్ ఏరియాస్ అని చెప్పేసి, అదేవిధంగా మనకి యూటీ అని చెప్పేసి స్మాల్ స్టేట్ బిగ్గర్ స్టేట్స్ ఇలా విడగొట్టిందండి. వీటిలో సో ఏదైతే మనకి first Karnataka, next Telangana, third Tamil Nadu, ఇవి టాప్ త్రీలో ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్నోవేషన్లో మొట్టమొదటి స్థానంలో ఉన్నటువంటి రాష్ట్రాలు. అదేవిధంగా మన హిల్ ఏరియా అంటే ఎత్తైన ప్రాంతం కేటగిరీలో అయితే మాత్రం ఉత్తరాఖండ్ అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. ఆ కాకుండా యూటీ తీసుకున్నామండి, కేంద్ర పాలిత ప్రాంతం అయితే మాత్రం దాద్రా నాగర్ హవేలీ దామన్ దయ్యు అనేది ఫస్ట్ ప్లేస్లో ఉంది. సో హిల్ ఏరియా అయితే మాత్రం ఉత్తరాఖండ్లో ఉంది. అట్లా కాకుండా ప్లేన్ ఏరియా మామూలుగా లార్జెస్ట్ ఏరియాస్ అయితే మాత్రం చూస్తే కర్ణాటక, తెలంగాణ, తమిళనాడు. మరి బోటంలో అంటే వరస్ట్ పర్ఫార్మెన్స్ ఉన్నటువంటి రాష్ట్రాల జాబితాలో ఒడిషా, సో బీహార్, జార్ఖండ్ అనేవి మూడో టాప్ త్రీ లీస్ట్గా ఉన్నటువంటి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఒడిషా, బీహార్, సో మనకి జార్ఖండ్ అనేవి ఈ యొక్క ఏదైతే మ్యానుఫ్యాక్చరింగ్ ఇన్నోవేషన్లో లీస్ట్గా ఉన్నటువంటి రాష్ట్రాలు. సో మనకి ఎక్కువగా టాప్ని ప్రియారిటీ ఇవ్వండి, ఎగ్జామ్ని ఎక్కువగా టాపే అడుగుతూ ఉంటాడు. సో మనకి రిలీజ్డ్ బై ఎవరని కూడా అడుగుతూ ఉంటాడు, ఇది కూడా గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము.
Remains of two thousand year old modern society found inside M P's Bandhavgarh tiger reserve. So మనకి ఏదైతే రెండు వేల సంవత్సరాల నాటి అంటే రెండు వేల ఏళ్ల నాటి ఒక మోడ్రన్ సొసైటీ అండి. సో ఒక ఏదైతే మనకి అప్పట్లో నివాసం ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు అనేవి సో మనకి మధ్యప్రదేశ్లో బాంధవ్గర్ టైగర్ రిజర్వ్లో ఇటీవల కాలంలో కనుగొనబడిందండి. దీనికి సంబంధించి several man made water body said to be around the eight hundred to two thousand years old have been found inside M P's Bandhavgarh tiger reserve, archaeologist said. This uh, suggests that a modern society was inhabiting the area, they said. A roughly fifteen years old uh, rock paintings possibly uh, depicting an animal has been found in the area for the first time. So ఏదైతే కొన్ని రాక్ పెయింటింగ్స్ అని చెప్పేసి కొన్ని ఏదైతే శిలలపైన కొన్ని పెయింటింగ్స్ అండి, సో మనకి రాతి మీద చెప్పినటువంటి చెక్కినటువంటి కొన్ని వేసినటువంటి కొన్ని పెయింటింగ్స్ కానివ్వండి, సో అదేవిధంగా కొన్ని మోడర్న్ సిటీస్ కానివ్వండి, ఇలాంటివి బాంధవ్గర్ నేస్ట్ టైగర్ రిజర్వ్ ఏదైతే ఉంటుందో మధ్యప్రదేశ్లో ఇక్కడ ఆర్కియాలజికల్ సర్వే వాళ్ళు ఫౌండ్ చేయడం జరిగిందని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇలాంటివి ఏవైనా పురావస్తు శాఖ వాళ్ళు ఏవైనా త్రవ్వకాలలో బయటపడిన ఐటమ్స్ కానివ్వండి, సో ఇలాంటివి ఏముంటే మనం ఖచ్చితంగా చదువుకోవాలి. ఏ స్టేట్లో బయటపడింది, ఎక్కడ బయటపడింది అని ఎగ్జామ్లో అడుగుతారు. సో బాంధవ్గర్ టైగర్ రిజర్వ్ మధ్యప్రదేశ్ అని గుర్తుంచుకోండి. బాంధవ్గర్ అనగానే వైట్ టైగర్స్కి బాగా ఫేమస్ అండి. సో మధ్యప్రదేశ్లో ఉంటుంది. మధ్యప్రదేశ్లోను Kuno national park, Panna national park, so Bandhavgarh అని చెప్పేసి పెంచ్ అని, సో ఇలాంటి వన విహార్ నేషనల్ పార్క్ అనేవి మధ్యప్రదేశ్లో బాగా ఫేమస్ అండి. సో బాంధవ్గర్ టైగర్ రిజర్వ్లో మనకి వైట్ టైగర్స్ అని బాగా ఫేమస్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. రీసెంట్గా మనకి రెండు వేల సంవత్సరాల నాటి ఒక మోడర్న్ సొసైటీ సిటీ కూడా అక్కడ త్రవ్వకాలు ఇటీవల కాలంలో అక్కడక్కడ ఆర్కియాలజీ సర్వే వాళ్ళు ఫైండ్ అవుట్ చేశారని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్ విషయానికి చూసినట్లయితే వెరీ రీసెంట్గా మనకి పుచ్చలేశ్వర ఆలయం అని చెప్పేసి, సో పుచ్చలేశ్వర ఆలయం అండి మనకి వైఎస్ఆర్ జిల్లాలో బయటపడిందండి. అదేవిధంగా పదహారవ శతాబ్దం నాటి వినాయకుడి యొక్క విగ్రహం అనేది నెల్లూరు జిల్లాలో బయటపడటం జరిగింది. సో ఇలాంటివి ఏమైనా ఉంటే మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోవాలి, రైట్. సో ఇవ్వండి. సో నెక్స్ట్ చూసినట్లయితే for the first time next current affair అండి. For the first time India has over fifty percent active internet users. So ఇప్పటి వరకు భారతదేశంలో యాభై శాతం మంది ఇంటర్నెట్ వాడుతున్నారు అని చెప్పేసి మనకి ఈ ఒకళ్ళండి ఏదైతే మనకి ఐఏఎంఏఐ అని చెప్పేసి ఒక రిపోర్ట్ అయితే తెలపడం జరిగిందండి. సో ఎవరైతే ఉంటారో three ninety nine million are from rural India while three sixty million are from urban India. So దగ్గర దగ్గరగా ఏదైతే మనకి మూడు వందల తొంభై తొమ్మిది మిలియన్స్ మంది రూరల్ వాళ్ళు ఇంటర్నెట్ యూజ్ చేస్తున్నారు. అర్బన్ అంటే సిటీలో తీసుకుంటే మూడు వందల అరవై మిలియన్స్ యూజ్ చేస్తున్నారని చెప్పి చెప్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇంటర్నెట్ వాడే వాళ్ళ యొక్క రే సంఖ్య అనేది ఏదైతే మనకి తొమ్మిది వందల మిలియన్స్కి వెళ్ళిపోతుంది అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందండి. సో ఇక్కడ మనకి ఏదైతే మనకి ఏ ఐఏఎంఏ ఉందో దీని యొక్క అబ్రివేషన్ కూడా మనం బాగా గుర్తుంచుకోవాలి. సో మనకి internet and mobile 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 association of India association of India అని చెప్పేసి అంటామండి. సో వీళ్ళు ఏదైతే మనకి internet and mobile association of India వాళ్ళ డేటా ప్రకారము so fifty percent of the people అనేవాళ్ళు మన భారతదేశంలో ఇంటర్నెట్ స సదుపాయాన్ని ఉపయోగించుకుంటున్నారు. వాళ్ళల్లో మనకి రూరల్గా మూడు వందల తొంభై తొమ్మిది మిలియన్లు, అర్బన్గా మనకి మూడు వందల అరవై మిలియన్లు యూజ్ చేస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు నాటికి దగ్గర దగ్గరగా తొంభై కోట్ల మంది, అంటే మిలియన్లో చెప్పాలి అంటే తొమ్మిది వందల మిలియన్లు జరు అవుతారు అని చెప్పి చెప్తున్నారు. సో అదేవిధంగా ఇంటర్నెట్ ఎక్కువగా ఉపయోగిస్తున్న రాష్ట్రం అయితే మాత్రం గోవా అండి. సో మనకి గోవా, సో గోవా ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. గోవాలో సెవెంటీ పర్సెంట్ యూజ్ చేస్తున్నారండి. అతి తక్కువగా ఇంటర్నెట్ ఉపయోగిస్తున్న రాష్ట్రం అయితే మాత్రం బీహార్ అండి. సో మనకి బీహార్ అనేది ఉపయోగిస్తున్నారండి. బీహార్ చూస్తే థర్టీ టూ పర్సెంట్ మాత్రమే యూజ్ చేస్తున్నారండి. సో బాగా గుర్తుంచుకోండి, రెండు స్టేట్లు కూడా మనం గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా దీనికి సంబంధించి దీని యొక్క హెడ్ క్వార్టర్ వచ్చేసరికి మనకి ముంబైలో ఉంటుందండి, ముంబై మహారాష్ట్ర. దీనికి సంబంధించి చైర్మన్గా మనకి సంజయ్ గుప్తా అనే వ్యక్తి ఉండటం జరిగిందండి. సో దీనికి సంబంధించి సో మనకి సంజయ్ గుప్తా గుప్తా అనే వ్యక్తి చైర్మన్గా ఉన్నారు. దీనికి internet and mobile association of ఇండియాకి చైర్మన్గా సంజయ్ గుప్తా ఉన్నారు. హెడ్ క్వార్టర్ దీనికి ముంబైకి సంబంధించింది. హయ్యెస్ట్గా మనకి గోవాలో ఇంటర్నెట్ యూజర్స్ ఉన్నారు, సెవెంటీ పర్సెంట్ దాకా ఉన్నారు. సో అదేవిధంగా లీస్ట్గా బీహార్లో ఉన్నారు థర్టీ టూ పర్సెంట్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇక్కడ నెక్స్ట్ చూస్తే మనము క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో మనకి ప్రపంచ ఆటిజం దినోత్సవం రెండు వేల ఇరవై మూడును ఏ థీమ్ నిర్వహించారు, దాని యొక్క థీమ్ ఏంటి అంటున్నాడు. ఐక్యరాజ్య సమితి జనరల్ అసెంబ్లీ తీర్మానం మేరకు ఏటా ఏప్రిల్ రెండున దీన్ని నిర్వహిస్తున్నారు. జనరల్గా ఆటిజం డే ఎప్పుడు అంటే ఏప్రిల్ రెండు అండి. దీనికి సంబంధించిన థీమ్ ఏంటి? సో ఈ థీమ్కి సంబంధించి కూడా దీనికి ఏదైతే నిన్న ప్రశ్నకు సమాధానం కూడా మన పీడిఎఫ్లో ప్రొవైడ్ చేయడం జరిగిందండి. సో దీనికి సంబంధించి కూడా రేపటి పీడిఎఫ్లో మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో ఏదైతే దీనికి సంబంధించినటువంటి కరెంట్ అఫైర్స్ ఉన్నావో ప్రతిరోజు మీరు ఫాలో అవుతూ ఉండండి. ప్రతిరోజు వన్ అవర్ కరెంట్ అఫైర్స్ చదవండి. సో దీంతో పాటుగా మళ్ళీ ఇంకొకసారి చెప్పడం జరుగుతుందండి. సో ఇలాంటి మంచి మంచి కంటెంట్ మీ మొబైల్కి రావాలన్నా, సో ఎప్పటికప్పుడు ప్రపంచంలో ఏం జరుగుతుంది, సో అసలు కాంపిటేటివ్ రంగంలో ఏం జరుగుతుంది, సో ఏమైనా నోటిఫికేషన్స్ ఉన్నాయా, సో ఏమైనా జాబ్ అలర్ట్స్ ఏమైనా ఉన్నాయా, సో ఏంటి ఏం జరుగుతుందని చెప్పేసి మొత్తం మీకు ఎప్పటికప్పుడు సమాచారం కావాలి అంటే సో దీనికి సంబంధించి shyam institute యూట్యూబ్ ఛానల్ అని చెప్పేసి ఉంటుందండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీరు ఎప్పటికప్పుడు కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. So thank you, all the best for your exams.